మేమందరం కూడా అక్కడి నుంచి ప్రైవేటు ప్రదేశంలో ఉన్న నిర్మాణం చేస్తున్న వ్యక్తులు ఎవరైనా పార్టీ పేరైనా మనలాంటి మనుషులే, వారి జ వారి వారి జోలికి మనం వెళ్ళకూడదని చెప్పి చెప్పి అక్కడున్న అధికారుల యొక్క నిరసన వైఖరికి మేము నిరసన తెలియజేసాం. తెలియజేసి జిల్లా యంత్రాంగం కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు అందరూ కూడా మరి డిఎస్పీ గారి పర్యవేక్షణలో అక్కడ బందోబస్తు పెట్టి ఒక మెసేజ్ మీ అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. ఈ అక్రమ నిర్మాణం సక్రమ నిర్మాణం రుజువు చేస్తాం, మీ అందరికీ కూడా అక్రమ నిర్మాణం తొలగిస్తామని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోమంటే మేమందరూ కూడా మరి శాంతియుత మార్గంలో ఎవరి మార్గానికి వెళ్ళిపోయాం. అక్కడ ఎస్సీ ఇలా తిట్టారని చెప్పి మా కౌన్సిలర్లు చెప్పడం జరిగింది. కేసు పెడతాం అన్నది కూడా పెట్టారని చెప్పారు. లేని పని మాట్లాడటం అవన్నీ కూడా మీకు తెలుసు. అక్కడ గోపి గారి దృష్టి కూడా వచ్చింది. కానీ సబ్జెక్టు డైవర్ట్ అవుద్ది ఈ ఈ ప్రజా పోరాటంలో మరి కావాలని చెప్పి కేసు పెడతా ఉంటారని చెప్పి మీరు తిట్టినా అనేదా భావించొద్దు అని చెప్పి వారిని వారించడం కూడా జరిగింది. వారు కూడా వివరణ ఇవ్వడం కూడా జరిగింది. ఆ రకంగా జరిగితే కలెక్టర్ గారు ఇమ్మీడియట్గా దీని మీద ఎంక్వైరీ ఆఫీసర్గా జాయింట్ యాక్షన్ కమిటీ ఒకటి వేసి తహసీల్దార్ గారిని బాధ్యత పర్యవేక్షణ బాధ్యత అప్పచెప్తే నిన్న ఉదయం ఏడు గంటల నుంచి మరి ఎవరైతే బద్దిరెడ్డి గోవింద్ అనే వ్యక్తి ఉన్నారో ఆ వ్యక్తిని కూడా జాయింట్ ఆపరేషన్ అక్కడ ఆ ప్రదేశంలో కూర్చోబెట్టి వాళ్ళంతా కూడా మెజర్మెంట్ తీసుకుని ఏం పొరపాటు జరిగిందో గుర్తించి మేము డాక్యుమెంట్లు ఇవ్వండి అని చెప్పి వారిని అడిగితే కనీసం ఒక కాగితం కూడా ఇవ్వకుండా మాకు పవర్ గ్రిడ్ వాళ్ళు చెప్పారంటే నాకు ప్రత్యేకంగా రెండు షాపులే పోతున్నాయి, ఏడు షాపులు పోతున్నాయి, మీరంటే కుదరదండి అని చెప్పి మరి దౌర్జన్యం కూడా వారు మాట్లాడితే తహసీల్దార్ గారు దాన్ని ఖండించి మీ దగ్గర ఉన్న కాగితాలు ఇవ్వండి అని అడిగితే రెండు గంటలు సుమారు పెడితే కనీసం ఒక తెల్ల కాగితం కూడా ఇవ్వకుండా వారు నిర్లక్ష్యంగా మరి ఆ జాయింట్ యాక్షన్కి జాయింట్ ఎంక్వైరీకి సపోర్ట్ చేయకుండా వెళ్ళిపోయిన సందర్భం కూడా మీ అందరికీ కూడా తెలుసు. ఆ దాన్ని అప్పుడే పవర్ గ్రిడ్ ఆఫ్ ఇండియా వాళ్ళు కూడా వచ్చి వైరు చివరి నుంచి ఇరవై ఆరు మీటర్లు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక మొక్క కూడా వేయడానికి ఇక్కడ వీలు లేదండి, ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఇండియా ప్రాజెక్ట్, ఇది ఇక్కడ చాలా నష్టం జరుగుతుందని చెప్పి చెప్పి వాళ్ళు కూడా ఒక రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ రిపోర్టు తహసీల్దార్ గారు తీసిన రిపోర్ట్ ఇది. ఈ రిపోర్ట్ కూడా మీ అందరికీ కూడా ఇస్తాం చూడండి. ఈ రిపోర్ట్ని బట్టి జాయింట్ యాక్షన్ కమిటీ ఒక ప్లాన్ గీసుకుని మరి నిషేధిత భూమి ఏదైతే ఉందో దాన్ని మార్క్ చేయడం కూడా జరిగింది. ఆ మార్కింగ్ సంబంధించిన విషయం ఇది కూడా మరి ఎవరైతే ఆరోపణలు చేస్తున్నారో వారు కూడా సేకరించుకుని చూడండి అని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటా ఉన్నాం. అదే రకంగా ఇది అన్ని ఎంక్వైరీ అయిపోయిన తర్వాత మరి కలెక్టర్ గారి దృష్టిలోకి వెళ్ళి కలెక్టర్ గారు దీని మీద పొరపాటు ఎక్కడ జరిగిందో చూడడానికి మరి ఆల్రెడీ అధికారులందరూ కూడా డిక్లేర్ చేశారు. దాన్ని కలెక్టర్ గారు ఒక నిర్ణయంతో ఈ సమస్య పరిష్కారం అవుతుందని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. మరీ ముఖ్యంగా మరి మా గోపి గారు చెప్పారు, ఇటువంటి పబ్లిక్ మీటింగ్ పెట్టి కాదు, ఎక్కడైనా ఆ నిర్మాణంలో తప్పు లేదు కావాలని చెప్పి మరి అధికార మతంతో మరి కావాలని కక్ష పూరిక పూరిత వైఖరితో మమ్మల్ని ఇబ్బంది పెట్టారు, మా నిర్మాణాన్ని ఆఫ్ చేశారని చెప్పి అధికారులు కానీ డిక్లేర్ చేస్తే మరి అందరి తరఫున చెప్తున్నాం, ఇక్కడ ఎంతమంది అయితే అంతమంది ఉన్నామో, ఆ రోజు ఎంతమంది అయితే పార్టిసిపేట్ చేసామో అంతా కూడా మరి బాలాజీ చౌక్ గారికి వచ్చి ఆ వ్యక్తికి క్షమించమని చెప్పి అడుగుతామని కూడా ఈ సభా వేదిక ద్వారా, ఈ ప్రెస్ మీట్ ద్వారా కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. రాజకీయ గురువులు మరి అందరూ కూడా అజాతశత్రువే అంటాం. మరి గౌరవనీయులు వరుపుల సుబ్బారావు గారు రెండు పర్యాయాలు ఎమ్మెల్యేగా, ఒకసారి డీసీబీ చైర్మన్గా చేశారు. ఎవరైనా సరే లేచి నిలబడి మాట్లాడతారు, ఆయన మాట్లాడచ్చు మాట్లాడకపోయినా నమస్కారం పెడుతూ ఉంటారు. ఆయన ఆ పెద్దరికం ఉంది ఈ నియోజకవర్గంలోనే, జిల్లాలో. ఆయన మాట్లాడుతూ ఈ నియోజకవర్గంలో చాలా మంది ఎమ్మెల్యేలు పనిచేశారు, ఇలాంటి ఎమ్మెల్యేని చూడలేదు అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు సార్. సార్ ధర్మంగా సార్ ఇది, ఆవిడ ఇంకా ప్రమాణ స్వీకారం కూడా చేయలేదు సార్. ఆవిడ ప్రమాణ స్వీకారం చేయకుండా, ఆవిడ ఏమీ చేయకుండా ఆవిడ విమర్శించడం మరి ధర్మంగా సార్. పెద్ద సార్, పెద్దలు సార్, మీరు విద్యులు సార్, మీరు ఆ విద్యత మీదే సార్, నేను మాట్లాడకూడదు సార్, మీ గురించి మాట్లాడను సార్. మరీ ముఖ్యంగా ఇంకొక విషయం తెలుసుకోవాలి సార్, అక్కడ తప్పు జరిగితే మీరు పిలిపించండి సార్, కొట్టండి సార్, పడతాం సార్. అది తప్పు కాదని రుజువు చేస్తే అక్కడ తప్పు తెలుసుకోండి సార్. మీ సొంత గ్రామాల పంచాయతీకి సంబంధించిన సమస్య సార్ అది, అది కూడా తెలుసుకోండి సార్. తప్పు ఉంటే మమ్మల్ని పిల్లండి సార్, మేము పడతాం సార్. అంతే తప్ప కనీసం ప్రమాణ స్వీకారాన్ని నోచుకోకుండా భర్త పోయి భర్త రాజకీయాన్ని, భర్త ప్రజల్ని, ఆ భర్తను నమ్ముకున్న ప్రజల్ని, కార్యకర్తల్ని, నాయకుల్ని నమ్ముకుని నడిపించి రోడ్డెక్కి తిరిగిన ఆవిడ్ని మరి నీకు ఇలాంటి పరిపాలన లేదని అనడం మాత్రం సభ్య సమాజంలో మరి నేనైతే చాలా బాధపడతా ఉన్నాను సార్. పెద్దలు దయచేసి మీ విజ్ఞప్తి సార్, అది దయచేసి అర్థం చేసుకోండి సార్. మిమ్మల్ని తప్పుదో పెట్టిస్తున్నారు సార్, మిమ్మల్ని తప్పుదో పెట్టిస్తున్నారు సార్. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను సార్. అక్కడ వ్యక్తులు అన్నారు ఇలాంటి పరిపాలన చేయలేదని చెప్పి చెప్పారు సార్. ఎలాంటి పరిపాలన సార్? మీతోనే ఉన్నాను కదా సార్, ఆరు నెలల సుమారు మీతోనే ఉన్నాను కదా సార్. ఎన్ని బాధలు చెప్పారు సార్ మీరు. ఇప్పుడున్న ఎస్ఐ గారు మీ దగ్గరికి వస్తానంటే పాతేస్తానని చెప్పారు సార్ ఎస్ఐ గారిని. ఎవరు చెప్పారు సార్ ఆ మాట? మీరే చెప్పారు. ఎవరండి మాట్లాడింది? ఈ ఐదు సంవత్సరాల్లో
రెండు వేల నాలుగు ముందు మీసాల రాజు అనే వ్యక్తి వ్యాపార నిమిత్తం వచ్చిన వ్యక్తే. వ్యాపార నిమిత్తం బయట నుంచి వస్తే ఎక్కడి నుంచి వచ్చాడు, ఎక్కడి నుంచి వచ్చాడు రాకూడదా? మన పాకిస్తాన్ బోర్డర్లో ఉన్నామా? ఎవరు ఎక్కడికైనా రావచ్చు, ప్రజాస్వామ్యబద్ధంగా ఎవరు ఏ వ్యాపారం అయినా చేసుకోవచ్చు. అవును, వ్యాపారంలో లొసుగులు ఉంటే మీరు క-, క-, కంప్లైంట్ చేయండి, ఆయన్ని ఇబ్బంది పెట్టండి. లొసుగులు ఉన్న వ్యాపారాలు చేస్తే ఎక్కడి నుంచి వచ్చి వ్యాపారం చేసాడు అంటారేంటి? అది కరెక్ట్ కాదు, అది మంచి సంస్కృతి కాదు. ఈరోజు ఏలేశ్వరం పట్టణం అభివృద్ధి చెందిందంటే ఎక్కడి నుంచో వ్యాపారాలు చేయబట్టి ఇక్కడ క్వారీలు కానీ క్రషర్లు కానీ జీవనోపాధి కలగజేసిందంటే ఎక్కడి నుంచో వ్యాపారాలు చేయబట్టే జరిగింది. ఆ విషయాన్ని మర్చిపోయి పట్టణ అభివృద్ధికి ఆటంకం కలిగే విధంగా మీరు ప్రవర్తించడం కరెక్ట్ కాదు.
మరొకసారి చెప్తున్నాం, వలస నాయకులు, మిత్రులు లక్ష్మణరావు చెప్పారు, వలస నాయకులు ఏ పార్టీలో వలస నాయకులు లేకుండా ఉన్నారు? మీ మూల పార్టీ ఏంటి? మీరు రాజకీయ ప్రస్థానం ఏ పార్టీలో మొదలెట్టారు? ఏ పార్టీకి వెళ్ళారు? మళ్ళీ ఏ పార్టీ నుంచి ఏ పార్టీకి వచ్చారు? ఏ పార్టీ నుంచి మళ్ళీ ఏ పార్టీకి వచ్చారు? ఏ పార్టీలో కౌన్సిలర్ అయ్యారు చెప్పాలి వివరంగా. అవన్నీ మాట్లాడుకుంటూ పోతే ఎలకలు గూళ్ళు దూకున్నట్టు ఉంటాయి. అది మంచి సాంప్రదాయం కాదు. నిజాలు ఏమైనా ఉంటే మాట్లాడాలి, ఇబ్బందులు ఏమైనా ఉంటే పరిష్కార మార్గాలు ఎత్తుకుని క్లియర్ చేసుకోవాలి. అంతే తప్పించి డబ్బులు అడిగారనో లేదంటే ఇంకొకటి ఇంకొకటి ఆరోపణ చేయడం కరెక్ట్ కాదు. ఒకరిని కామెంట్ చేసే ముందు మన పరిస్థితులు కూడా మనం మననం చేసుకుని కామెంట్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా గోవింద్ గారికి తెలియజేస్తూ.
కాలంలో కొద్దిగా నేను కూడా మనోడు ఒక అభిమాని అయింది. కానీ నన్ను మొన్న ఫోన్లో లంచా కొడకని తిట్టాడు సార్. ఫోన్లో ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఎవరికి చెప్పుకోలేదు సార్, బాధపడ్డాను. బెదిరించాడు సార్ నన్ను ఫోన్లో. ఆయన కూడా చాలా మంచి పరిపాలన గురించి చెప్తా ఉన్నారు సార్. మరి ఇలాంటి వ్యక్తులు మాట్లాడే మాటలు కార్యక్రమాలు చేస్తారు సార్. అనంతబాబు గారు, మీరు వెళ్ళి అక్కడ చూడండి సార్ ఒకసారి, తప్పు కాదు జరిగింది సార్, పోరాటం చేయండి సార్. మీ కార్యకర్త మీద ఏ వదిలితే ఎట్టి పరిస్థితుల్లో వదలరు సార్. ఏ కార్యకర్తను ఎవరు వదులుకున్నారు సార్? సత్యప్రభు గారు కూడా ఎవరిని వదలరు సార్. సత్యప్రభు గారు కూడా వాళ్ళ కార్యకర్తను కానీ ఇబ్బంది పెడితే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరిని వదలరు సార్. మరి చేతకాకుండా కూర్చోలేదు సార్. చాలా విద్యావంతురాలు, చాలా చదువుకుంది, కష్టం చూసింది, బాధ చూసింది, భర్త పోయిన దుఃఖాన్ని దిగమింగుని రోడ్డెక్కి ముప్పై ఎనిమిది వేలతో నెగ్గిన ఎమ్మెల్యేలు కూడా మమ్మల్ని కాపాడతారు సార్. మీరు మీ కార్యకర్తలు కాపాడుకోండి సార్, మా కార్యకర్తలు కూడా మా మేడం గారు కాపాడతారు సార్. మరి మీరు ఇంకో మాట అన్నారండి, అక్రమ నిర్మాణాలు ఉంటే ఖచ్చితంగా పోరాటం చేస్తాం సార్. బాబు గారు, అక్రమ నిర్మాణాలు కానీ అక్రమ లేఅవుట్లు కానీ ఎక్కడున్నా పోరాటం చేస్తాం, సంఘటితంగా పోరాటం చేస్తాం. నగర పంచాయతీ, రూరల్ మండలం అని కాకుండా ఏ గ్రామంలో జరిగినా, నగర పంచాయతీలో జరిగినా, రూరల్ మండలంలో జరిగినా డి టీం పోరాడతాం. కానీ ఏ వ్యక్తుల్ని కానీ ఏ వ్యక్తిని కానీ ఎవరిని కూడా వైఎస్ఆర్ Congress పార్టీని వ్యక్తిగతంగా బాధ పెట్టాం. మా శాసనసభ్యురాలు మాకు ఆ మాట మా అందరి దగ్గర తీసుకుని వాళ్ళ ప్రెస్ మీట్కి వచ్చారు సార్. ఎవరిని వ్యక్తులు కానీ వ్యక్తిని కానీ ఎవరిని బాధ పెట్టాం. ఖచ్చితంగా మీరు చేసిన అన్యాక్రాంతాలు కానీ, అక్రమాలు కానీ, అన్యాయాలు కానీ, మీరు చేసిన ప్రతి ఇల్లీగల్ కాంట్రాక్టులు కానీ, ఇల్లీగల్ వ్యాపారాలు కానీ అన్నిటి మీద కూడా దృష్టి పెడతాం, ఖచ్చితంగా పోరాటం చేస్తాం. అందులో మాత్రం వెనకడుగు వెయ్యం. మీరు కూడా ఆ రకంగానే ఉండని చెప్పి.